సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కారల్ మార్క్స్ నూట నలభై రెండవ వర్ధంతి సందర్భంగా స్థానిక శ్యామలా సెంటర్ సిపిఎం కార్యాలయంలో నివాళులు అర్పించారు. ముందుగా మార్క్స్ చిత్రపటానికి పార్టీ సీనియర్ నాయకులు టి ప్రకాష్ పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ కార్ల్ మార్క్స్ కార్మిక వర్గానికి పోరాట ఆయుధాన్ని ఇచ్చారన్నారు. మార్క్స్, యాంగెల్స్ ఇద్దరూ కూడా ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థను గడగడలాడించారని, కమ్యూనిస్టు ప్రణాళిక అనే గ్రంథాన్ని రూపొందించారని, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్ళు తప్ప అనే నినాదం ఈరోజు కోట్లాది కార్మికులకు గొంతు అయింది అని, పోరాటానికి మార్గదర్శకం అయింది అని పేర్కొన్నారు. అలాంటి గొప్ప సిద్ధాంతాన్ని ఇచ్చిన కార్ల్ మార్క్స్ ప్రపంచంలోనే అనేక పోరాటాల్లో ఆయనే కనిపిస్తారు. అలాంటిది ఆయన నూట నలభై రెండవ వర్ధంతి ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజానీకం మార్క్స్కి ఇంకా నివాళులు అర్పిస్తున్నారు. ఆయన సిద్ధాంతం ప్రపంచానికి ఎంత ప్రభావితం చేయగలిగిందో చెప్పడానికి ఈ నిదర్శనం ఉదాహరణ చాలన్నారు. అత్యధిక భాషలో ముద్రించబడిన గ్రంథం ఏమైనా ఉంది అంటే మార్క్స్ రాసిన క్యాపిటల్ గ్రంథమే ప్రపంచాన్ని ప్రభావితం చేసిందన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఆయన గ్రంథాలను అధ్యయనం చేసి యువతని, కార్మిక వర్గాన్ని సోషలిజం వైపు నడిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సావిత్రి, పవన్, మూర్తి, జువ్వల రాంబాబు, పూర్ణిమరాజు, రాజేష్, రాజా, భాస్కర్, రాంబాబు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికి కార్మిక వర్గానికి పోరాట ఆయుధాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు కార్ల్ మార్క్స్ నూట నలభై రెండవ వర్ధంతి. మార్క్స్కి ముందు హెగెల్ కానీ ఫియోర్బా కానీ ఇట్లాంటి అనేక మంది తత్వవేత్తలు ఈ ప్రపంచాన్ని విశ్లేషించారు. అయితే మార్క్స్ ప్రపంచాన్ని మార్చడం ఎలాగో చెప్పాడు ఆయన. ఆ మార్చడం కోసమే మార్క్స్ ఎంగెల్స్ ఇద్దరు కలిసి ఒక చిన్న పుస్తకం, ప్రపంచాన్ని పెట్టుబడిదారీ వ్యవస్థని గడగడలాడించినటువంటి ఒక పుస్తకం, అదే కమ్యూనిస్టు ప్రణాళికని రూపొందించారు. ఆ కమ్యూనిస్టు ప్రణాళిక ప్రథమ భాగంలో ఉంటుంది, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంకెళ్ళు తప్ప అనేటువంటి ఆ నినాదమే ఇవాళ ప్రపంచంలో కోట్లాది మంది కార్మిక వర్గానికి గొంతుకయ్యింది, కోట్లాది మంది కార్మిక వర్గానికి పోరాటానికి మార్గదర్శనం అయ్యింది. అట్లాంటి ఒక గొప్ప సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి కార్ల్ మార్క్స్ ఇవాళ ప్రపంచంలో అనేక మందికి ఈ రోజుకి కూడా పోరాటాల్లో మార్క్సే కనిపిస్తూ ఉంటాడు.